సో సహీనా అండ్ శిల్ప గారు, ఏమైనా డౌట్స్ ఉన్నాయా నిన్న నిన్నటి class లో?
సార్ ఏం లేదు సార్.
లేవు సార్.
ఓకే, క్లియర్ కదా అంతా?
Yes sir.
యామా. సో ఎవరికైనా జిఎస్టీ రిటర్న్స్ నేర్చుకోవాలనుకుంటే అది స్టార్ట్ చేస్తున్నాము, ఓకేనా? మీరు ఇంట్రెస్ట్ ఉంటే కన్నా బ్యాచ్ డేట్ కన్ఫర్మ్ చేస్తాను, ఎవరైనా కావచ్చు.
ఓకే, నేను ఇంట్రెస్ట్ అండి.
ఓకే, సో పూర్తిగా మంచి వెల్ ఎక్స్పీరియన్స్ పర్సన్స్తోనే చెప్పిస్తున్నాము.
ఓకే.
కాస్త నేను చెప్తాను, కాస్త ఆయన చెప్తారు, ఓకేనా? సో చాలా వెల్ ఎక్స్పీరియన్స్ పర్సన్స్, వాళ్ళకు exam five ten years experience ఉంది.
ఓకే.
అంటే టోటల్ జిఎస్టీ పోర్టల్ గురించి పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మీరు కన్ఫర్మ్ చేస్తే నేను మీకు డేట్ కన్ఫర్మ్ చేస్తాను ఎప్పుడో నుంచి అనేసి.
ఓకే.
ఓకే, ఇంకా పూర్తిగా tally prime గురించి ఇంకా జిఎస్టీ పోర్టల్ గురించి తెలుసుకుంటే మీరు ఎవరి దగ్గర ఎలాంటి డిపెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉండదు ఎప్పటికీ.
సరే అండి. ఓకే.
ఓకే, టాలీ ఎంత ముఖ్యమో దానికి రిలేటెడ్గా జిఎస్టీ పోర్టల్ గురించి తెలుసుకోవడం అంతే ముఖ్యం. Maximum G S T R one, G S T R two, G S T R three ఇవే చాలు, ఇవి మూడు చాలు. బాగా ఎక్కువగా ఎక్కువ ప్రతి నెల జరిగేటవే అవే ఎక్కువ యూజ్ చేస్తాం. వీటి గురించి మనం ఒకవేళ మేము కడపలో ఆఫ్లైన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము, ఆఫ్లైన్ వచ్చి నేర్చుకోవాలన్నా నేర్చుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ నేర్చుకోవాలన్నా నేర్చుకోవచ్చు. ఓకే, ఆ టైమింగ్ కూడా చెప్తాను నేను ఎప్పుడనేసి. టైమింగ్ మ్యాక్సిమం టైమింగ్ వచ్చేసి డే టైంలోనే ఉంటుంది, అంటే five to six evening five to six ఆ టైంలో ఉంటుంది. ఒకవేళ మీరు ఓకే అంటే నేను ఫీజు స్ట్రక్చర్ చెప్తాను అండ్ క్లాసెస్ స్టార్ట్ ఎప్పుడనేది కూడా చెప్తాను. మ్యాక్సిమం ఈ వీక్లో కానీ నెక్స్ట్ వీక్లో కానీ ఉంటుంది. బట్ క్లియర్ కట్గా ఇప్పుడు tally prime గురించి ఎంత డెప్త్గా అయితే చెప్పున్నామో అంతే డెప్త్గా జిఎస్టీ పోర్టల్ కూడా చెప్తాము, స్టెప్ బై స్టెప్ ప్రతి each and everything.
ఓకే అండి.
E-way bill తీయడం కావచ్చు, ఓకేనా, తర్వాత ఆఫ్లైన్ టూల్స్ కావచ్చు, ఆన్లైన్ టూల్స్ కావచ్చు, ఎలా అప్లోడ్ చేయాలి అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఓకే, సో అది సో మీరు కన్ఫర్మ్ చేస్తే, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో కన్ఫర్మ్ చేస్తే నేను ఫీజు స్ట్రక్చర్ చెప్తాను, బ్యాచ్ స్టార్ట్ చేసి ఎప్పుడైనా చెప్తాను. అది శిల్ప గారు మీరు ఏమంటారు?
ఓకే సార్, యాక్చువల్గా నేను ఇదే ఈ క్లాసే నేను ఇంకా ఉండాలి, నేర్చుకోవాలి.
ఇది దీనికి tally prime కి జిఎస్టీ సంబంధించి సంబంధం లేదండి, ఓకేనా?
Okay.
అది టోటల్ వేరు, జిఎస్టీ పోర్టల్ సంబంధించి టోటల్ వేరు వస్తుంది,
ఓకే.
ఓకేనా? అదేంటంటే పోర్టల్ గురించి తెలుసుకోవడం పూర్తిగా. tally prime నేను నెంబర్ ఆఫ్ బ్యాచెస్ పెడుతూనే ఉంటాను, మీరు ఏ బ్యాచ్లో అయినా జాయిన్ అవ్వండి, ప్రాబ్లం లేదు.
Okay sir. Okay sir.
ఇప్పుడు నైన్ ఓ Clock batch నిన్న స్టార్ట్ అయింది, దాంట్లో మళ్ళీ జాయిన్ అవ్వండి, ప్రాబ్లం లేదు.
ఓకే, ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉన్నా ఒకవేళ tally prime కాకుండా జిఎస్టీ పోర్టల్ గురించి తెలుసుకోవాలన్నా వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి.
Okay.
ఓకేనా? Don't worry. But ఏంటంటే ఏ స్టూడెంట్ అయినా పూర్తి నాలెడ్జ్ కావాలి, పూర్తిగా నాకు ఇది తెలియదు అనే లేకుండా నేర్పించడం జరుగుతుంది. మీరు tally prime గురించి ఎంత డెప్త్గా చెప్తున్నానో అంతే డెప్త్గా దాంతో చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో అది యా మళ్ళీ నాకు కన్ఫర్మేషన్ చేయండి టుమారో టుమారో నాకు చెప్పండి.
ఓకే సార్.
ఓకేనా? ఏమాటైంది కన్ఫర్మ్ చేస్తాను.
ఓకే.
యా సో నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ప్రాబ్లం మనకి హెచ్ లుకప్ అండి. హెచ్ లుకప్ అంటే మనకి ఇది కూడా సేల్స్ మన్సే సేమ్, ఒక్కొక్క పర్సన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ని డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ సేల్ చేసి ఉంటారు మార్కెట్లో. ఓకే, దాంట్లో మనం వీ లుకప్లో ఎలా చేసామో దీంట్లో సీరియల్ నెంబర్ ఈ విధంగా ఇచ్చుకుంటాం. బట్ దీంట్లో ఏంటంటే మనం ఎవరిది డీటెయిల్స్ ఇస్తే వాళ్ళదే చూపిస్తుంది. ఇప్పుడు పేరు అడిగారు, పేరు మాత్రమే చూపిస్తుంది. నోకియా ఎన్ని సేల్ చేశారో తెలుసుకోవాలి, వేరే పర్సన్ తెలుసుకోవాలి, వేరే పర్సన్ తెలుసుకోవచ్చు, అదే పర్సన్ అయినా తెలుసుకోవచ్చు, ఆన్ the spot వేరే పర్సన్ అయినా తెలుసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. సేమ్ ఈ విధంగానే మనం ఎంటర్ చేసుకుంటాం. దీని యొక్క ఫార్ములా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అప్లై చేద్దాం మనం ఎక్సెల్లో. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, హారిజాంటల్ లుకప్ అంటారు. ఓకేనా? So equal H lookup bracket open. ఇది చూడండి నేమ్ ఇక్కడే సెలెక్ట్ చేసుకోండి, నేమ్ కామా ఇక్కడ వన్ ఉంది కదా, ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవాలి. నేను సీరియల్ నెంబర్ పైన ఇచ్చినాను, మీరు కింద ఇచ్చారు, ఈ విధంగానే ఎంటర్ చేసుకోవాలి. కామా ఇప్పుడు దీంట్లో ఏదో ఒక నెంబర్ చెప్పండి, టూ నుంచి టెన్ లోపల ఏదో ఒక నెంబర్ చెప్పండి, any number
Five.
five comma లాస్ట్లో జీరో ఇచ్చుకోవాలి. ఇది ఆన్ the spot result చూపిస్తుంది. దానికిలాగా అన్నీ చేసుకొని నెంబర్ ఇస్తే మాత్రమే రిజల్ట్ చూపించదు, ఆన్ the spot చూపిస్తుంది. ఓకేనా? అర్జున్. సో ఫైవ్లో ఎవరున్నారు మనకి? అర్జున్ ఉన్నారు. అర్జున్ అనే పర్సన్ నోకియా ఎన్ని సేల్ చేశాడు, ఎన్ని క్వాంటిటీ అమ్మాడు, శాంసంగ్ ఎన్ని క్వాంటిటీ అమ్మాడు, ఎల్జీ ఎన్ని క్వాంటిటీ అమ్మాడు, అదైనా కనుక్కోవచ్చు, లేదా వేరే పర్సన్ అయినా కనుక్కోవచ్చు. Equal H lookup bracket open Nokia comma same మళ్ళీ వన్ నుంచి సెలెక్ట్ చేసుకోవాలి కామా. ఇప్పుడు అర్జునే కనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను number nine comma zero nine ఎవరైతే ఉన్నారో సురేష్ అనే పర్సన్ నోకియా ఎన్ని సేల్ చేస్తాడో చూపి చూపిస్తుంది థర్టీ త్రీ. చూసారా, సురేష్ అనే పర్సన్ థర్టీ త్రీ. లేదు అర్జున్దే కనుక్కోవాలంటే అర్జున్ నెంబర్ ఇచ్చుకోవచ్చు అక్కడ కూడా, అది మన చాయిస్. తర్వాత Samsung H lookup bracket open Samsung select చేయండి కామా వన్ నుంచి ఇది మొత్తం సెలెక్ట్ చేయండి కామా. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను త్రీ కనుక్కోవాలి, three comma zero bracket close enter twenty two. So twenty two చూడండి, త్రీలో పల్లవి అనే person Samsung twenty two sale చేసింది. ఇప్పుడు L G equal H lookup bracket open L G comma one నుంచి సెలెక్ట్ చేసుకోవాలి కామా ఇప్పుడు నేను సెవెన్ ఇస్తున్నాను, seven comma zero bracket close enter twenty two. సెవెన్లో ఎవరున్నారు? నేహా ఉంది. ఎన్ని సేల్ చేసింది ఎల్జీ? Twenty two. So ఈ విధంగా మనము హెచ్ లుకప్ని మనం రియల్ టైంలో యూజ్ చేస్తాము. ఓకేనా? దీంట్లో మళ్ళీ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. నేను ఒక మోడలే చెప్తున్నాను, ఇంకా రకరకాల మోడల్స్ ఉంటాయి. అంటే బేస్డ్ ఆన్ నీ వర్క్ వర్క్ స్టైల్ బట్టి ఉంటుంది. ఓకే, సో అది ఏమైనా డౌట్ ఉందామా హెచ్ లుకప్లో? హలో.
లేదు.